నీ గమ్యాన్ని నిర్ణయించేది నీ చేతలే. కానీ ఇతరులు నీ గురించి కావాలని మాట్లాడే చెడు నీ పాదాలకు అంటిన దుమ్ముతో సమానం. దాన్ని దులుపుకోవాలే గాని పదే పదే తలుచుకొని కుమిలిపోకూడదు. ఎప్పుడూ కూడా అన్ని రోజులు మనకి అనుకూలంగా ఉండవు. మనది కాని రోజున మౌనంగా ఉండాలి. మనదైన రోజున అన్నిటికీ సమాధానం ఖచ్చితంగా దొరుకుతుంది. అన్నిటికీ అవసరమే సహనం. గుడ్డుని పొదిగినప్పుడే కదా అందులో నుంచి కోడిపిల్ల వస్తుంది. కానీ పగలగొడితే ఏమొస్తుంది చెప్పండి? కాస్త సహనంతో ఉంటేనే అన్నీ జరుగుతాయి. వాదించుకుంటే ఎవరో ఒకరు గెలుస్తారు, కానీ చర్చించుకుంటే ఇద్దరూ గెలుస్తారు. ఎందుకంటే వారి మధ్య ఉన్న బంధం గెలుస్తుంది కాబట్టి. నీకు కుదిరితే ఒకరి సంతోషానికి కారణం కావాలే కానీ ఒకరి కన్నీళ్లకు నువ్వు కారణంలా మారకూడదు. ఎందుకంటే అది ఎప్పుడైనా సరే తిరిగి నిన్ను కన్నీరు పెట్టిస్తుంది కాబట్టి. అందరితో మృదువుగా మాట్లాడాలి, మృదువుగా వ్యవహారాన్ని చక్కబెట్టాలి, మృదువుగా హెచ్చరించాలి. ఇలానే మృదుత్వాన్ని మించిన పదునైన ఆయుధం ఈ ప్రపంచంలో మరొకటి లేదు అని నువ్వు గుర్తించాలి. అర్థమైందా? జీవితంలో కొన్నిటి విలువ కోల్పోయినప్పుడు తెలుస్తుంది, మరికొన్నిటి విలువ దొరకనప్పుడు తెలుస్తుంది, కొన్నిటి విలువ కాలం గడిచే కొద్దీ తెలుస్తుంది, కొన్నిటి విలువ దూరం అయ్యాక అర్థమవుతుంది. మన పక్కవాడు ఏడుస్తుంటే అది చూసి నువ్వు ఆనందించకు. ఎందుకో తెలుసా? నీకు ఎందులో అయితే ఆనందం దొరుకుతుందో ఆ దేవుడు నీకు అదే ప్రసాదిస్తాడు. నువ్వు ఇప్పుడు ఇతరులను చూసి వాళ్ళు బాధపడుతుంటే నువ్వు చూసి నవ్వుకున్నావు అంటే తప్పకుండా ఏదో ఒక రోజు అదే బాధను నీకు ఆ భగవంతుడు అందిస్తాడని నువ్వు గుర్తుంచుకో. మన శక్తిని వ్యర్థమైన మాటలతో వృధా చేయకండి. మౌనంగా ధ్యానం చేయండి. అప్పుడు మీకున్న శక్తి అంతకంత రెట్టింపు అవుతుంది. హృదయం నిండా పరుల పట్ల సానుభూతి పొంగి పారాలే కానీ ఇతరుల్ని విమర్శించే అధికారం ఎవరికీ ఉండదు అని గుర్తుంచుకోవాలి. ఈ ప్రపంచంలో శాంతికి మించిన సుఖం లేదు, రుణానికి మించిన దుఃఖం లేదు, జ్ఞానానికి మించిన పవిత్రం లేదు, భగవంతునికి మించిన ఇష్టమైనదేది ఈ ప్రపంచంలోనే లేదు. అసలు ఈ సమాజంలో మంచితనానికి విలువ ఎక్కడుంది చెప్పండి? విలువ లేదు అనేది ఎంత నిజమో మన మంచితనమే మనల్ని కాపాడుతుంది అనేది కూడా అంతే నిజం. మనం నమ్మలేని కఠినమైన నిజం ఇది. నీ గమ్యాన్ని నిర్ణయించేది నీ చేతలే, నీ నిర్ణయాలే తప్ప నీ అరిచేతి గీతలు కాదు అని నువ్వు గుర్తుంచుకోవాలి. ఏ క్షణం నుంచి మన మనసు ఎదుటివారి మంచిని కోరుకుంటుందో ఆ క్షణం నుంచే మన మనసుకు సంతోషం అనేది ప్రారంభమవుతుంది. గుర్తుంచుకో.
ఆకలి తీరాక ఆహారాన్ని, అవసరం తీరాక మనిషిని అస్సలు చులకనగా చూడకండి. ఆకలి మళ్ళీ వేస్తుంది, అవసరం అనేది మళ్ళీ వస్తుంది అని తెలుసుకోండి. ఒక్కసారి అవసరం తీరిపోయింది కదా అని మనుషుల్ని దూరం పెట్టినట్లయితే ఎవరినైతే మనం దూరం పెడతామో వాళ్ళ ద్వారానే మనకి ఏదో ఒక అవసరం అనేది తప్పకుండా మన భవిష్యత్తులో వస్తుంది. నవ్వుతూ ఉండేవాళ్ళు తమలా ఓ ప్రపంచాన్ని నిర్మిస్తారు. నవ్వలేని వాళ్ళు బయట ప్రపంచాన్ని నిందిస్తారు. నిజమే కదా? నీకు కోపం వచ్చే ఒక్క క్షణాన్ని నువ్వు అదుపులోకి తెచ్చుకోగలిగితే బాధపడే 1000 క్షణాలను నువ్వు తప్పించుకోవచ్చు. ఈ ప్రపంచంలో కోపం ఒక్కటే మనిషి పతనానికి కారణమవుతుంది. ఎంత విచిత్రమో కదా! ఎంత పెద్ద మంచి మనసున్న ఇద్దరు స్నేహితులనైనా సరే ఒకే ఒక్క కోపం వాళ్ళని దూరం చేస్తుంది, వాళ్ళ పతనానికి కారణమవుతుంది. కాబట్టి వీలైనంత వరకు ఎవరైతే వాళ్ళకొచ్చే కోపాన్ని అదుపు చేసుకోగలరో వాళ్ళు నిజమైన ధనవంతులు, వాళ్ళు నిజమైన మనుషులుగా తీర్చిదిద్దుతారు. నిజమే కదా? మన కోపాన్ని మనం కంట్రోల్ చేసుకోలేనప్పుడు అసలు ఈ భూమి మీద మనం ఎలా ఉండగలము? ఇతరులకి ఎలా మనం సలహాలు ఇవ్వగలము చెప్పండి? మనల్ని మనం సరి చేసుకొని తరువాత ఇతరుల్ని సరిచేయడానికి వెళ్ళాలే కానీ మనలోనే లోపాన్ని ఉంచుకొని ఇతరుల్ని సరిచేయడానికి వెళ్ళడం ఇది అస్సలు సరికాదు. అసలు ఒకవేళ మనం సలహా ఇచ్చినా సరే వాళ్ళు ముందు నీలో ఉన్న లోపాన్ని సరిచేసుకొని తిరిగి మరలా మనల్నే దెప్పి పొడుస్తారు. కాబట్టి ముందు మనలో ఉన్న కోపాన్ని అదుపు చేసుకోగలిగితేనే మనం ఎన్ని బంధాలనైనా సరే నిలబెట్టుకోగలము, ఎంతమందికైనా సలహాలు ఇవ్వగలము. అసలు ఈ భూప్రపంచం మీద లోపాలు లేని మనిషి అంటూ ఎవరైనా ఉంటారా చెప్పండి? బాధలు కోరికలు లేని మనుషులంటే అసలు ఉన్నారంటే నమ్మగలరా? పైకి అందరూ అంటూ ఉంటారు, నాకు ఎలాంటి కోరికలు లేవు, నేను చాలా సంతోషంగా ఉన్నాను అని. కానీ వాళ్ళ మనసుకు తెలుసు వాళ్ళు ఎన్ని బాధలు పడుతున్నారో, ఎన్ని కోరికలను మనసులో దాచుకుని ఉన్నారో, ఎంత కష్టపడుతున్నారో, ఎన్నిసార్లు కన్నీరు కారుస్తున్నారో అనేది బయటికి చూపించకపోయినా లోపల వాళ్ళ మనసుకు తెలుస్తుంది. బయటికి కనిపించేదే జీవితమని మనం ఎప్పుడూ కూడా అంచనా వేయకూడదు. పైకి నవ్వేవారు లోపల ఏడుస్తూ ఉండొచ్చు, పైకి ఏడ్చేవారు లోపల నవ్వుతూ కూడా ఉండొచ్చు. ఎందుకు అంటే పైకి నవ్వుతూ లోపల ఏడ్చేవాళ్ళు ఎందుకు పైకి నవ్వుతూ నటించాల్సి వస్తుంది అంటే వాళ్ళ బాధ ఇతరులకు తెలియకూడదు అని అలా చేస్తుంటారు. అదే పైకి ఏడుస్తూ లోపల నవ్వుకునే వాళ్ళు సింపతి కోసమో ఏదో జాలి కోసమో ఎవరైనా మన మీద జాలి చూపిస్తారేమో అని చెప్పి పైకి ఏడుస్తూ లోపల నవ్వే వాళ్ళు కూడా ఉంటారు. అలా అని అందరూ అలానే ఉంటారు అని నేను అస్సలు అనను. కొంతమంది మాత్రమే అలా ఉంటారు.
జీవం లేని మట్టి కాలే కొద్దీ దృఢంగా గట్టిపడి ఒక మంచి ఇటుక అవుతుంది. మరి జీవంతో ఉన్న నువ్వు బాధలతో దుఃఖంతో కాలే కొద్దీ ఇంకెంత గట్టిపడాలో ఒక్కసారి ఆలోచించు. ఆ ఇటుకకున్నంత సంకల్పం నీకు లేదా చెప్పు. మీరు నమ్మలేని జీవిత సత్యాన్ని చెబుతాను, ఒక్కసారి వినండి. మనం ఏదైనా మౌనంగా భరించినంత కాలం మనం అందరి దృష్టిలో మంచివాళ్లమే. ఇక ఎప్పుడైతే భరించలేక ఎదురు తిరిగి ప్రశ్నిస్తామో అప్పటి వరకు చేసిన మంచి పనులంతా మర్చిపోయి మనకు ఎక్కడా లేని చెడుతనాన్ని అంటగట్టి మనకే తెలియకుండా మనల్ని ఈ ప్రపంచానికి ఇంకోలా పరిచయం చేస్తారు. అలాంటి లోకంలో మనం ఇప్పుడు జీవిస్తున్నాం. ఎంత విచిత్రమో కదా! ఇన్ని రోజులు వాళ్ళు చెప్పిన దానికల్లా తల ఊపుతూ మౌనంగా ఉన్నన్ని రోజులు, అబ్బా నువ్వు చాలా మంచివాడివి, నువ్వు అన్నీ చెప్పిన మాటలే వింటున్నావు, చెప్పినట్లుగా నడుచుకుంటున్నావు, నువ్వంటే నాకు ఎంతో ఇష్టం అంటారు. అలా కాకుండా ఒక్కసారి ఎదురు తిరిగి అది కాదు, ఇది కాదు, ఇలా కాదు, అలా కాదు, నీ మాట నేను వినను, ఇది తప్పు, ఇది కరెక్టు అని నువ్వు ప్రశ్నించి ఎప్పుడైతే ఎదురు తిరుగుతావో ఆ క్షణం నీ అంత చెడ్డవారు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు, నీ అంత మిత్రద్రోహి గాని నీ అంత నమ్మకద్రోహి ఎవ్వరూ లేరు, నా జీవితంలో ఇక ఎవరూ రారు అని మన మీద ఒక ముద్రను వేసేస్తారు. అలాంటి సమాజంలోనే మనం ఇప్పుడు బ్రతుకుతున్నాము. కాబట్టి అందరితో తెలివిగా ఉండండి. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. అప్పుడు మీకు కావలసినంత విలువ వస్తుంది. అలా కాకుండా ఎవరి దగ్గర తల వంచుకుని బ్రతికినట్లయితే ఇక జీవితాంతం తల దించుకుని బ్రతకాల్సి వస్తుంది. అర్థమైంది కదా? ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. నటించే మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నామని గుర్తుంచుకోండి. Thanks for watching friends.